ఆమె ఎందుకు హాజరు కాబోతున్నారు? అసలు ఆమెకి బెయిల్ లభిస్తుందా లేక ఇంకా ఎన్ని రోజులు ఆమె జైల్లో ఉంటది అనే విషయాల గురించి మనతో చర్చించేందుకు ప్రముఖ Congress senior leader, all India SC ST ఐక్యవేదిక జనరల్ సెక్రటరీ అయినటువంటి ముంజగల్ల విజయ్ కుమార్ గారు మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్తే విజయ్ కుమార్.
నమస్తే అండి.
కవిత గారు అరెస్ట్ అయ్యారు. ఇప్పటికే అది చాలా రోజులైంది ఆమె అరెస్ట్ అయ్యి. ఆమెకి బెయిల్ వస్తుందా రాదా? అసలు ఇంతకీ ఆమె హైదరాబాద్ చేరుకుంటుందా లేదా అండి?
ఇప్పుడు గత మన ఈడీ కేసులు కానీ సిబిఐ కేసులలో చాలా సార్లు మనం చూసుంటాం. విచారణ జరుగుతుంటే చాలా రోజులు ట్రయల్ జరుగుతుంటాయి. ఎందుకంటే పూర్తి వాళ్ళ యొక్క జరిగిన నేపథ్యం ఏంది, అసలు ఏం జరిగింది అంటే ఒక చట్టం ఏమంటుందంటే ఒక నేరస్తునికి శిక్ష పడితే ఓకే, కానీ నేరం చేయని వానికి శిక్ష పడితే మాత్రం చట్టం ఒప్పుకోదు. కాబట్టి ఆ చట్టాన్ని ఏదైతే ఉందో అది పూర్తిగా విచారణ జరిగి ఒక నిర్దోషికి వాళ్ళ మీద శిక్ష పడకుండా చూసే బాధ్యత మన కోర్టులకు చట్టాలకు ఉన్నది. కాబట్టి ఆ నేపథ్యంలో ఆమెను విచారిస్తున్న క్రమంలో అనేక దీంట్లో వందల మంది సాక్షులు, వందల మంది దీంట్లో ఇన్వాల్వ్మెంట్ అయి ఉన్నారు. కాబట్టి వాళ్ళందరినీ ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని విచారిస్తారు. కాబట్టి భారతదేశంలో సిబిఐ ఈడీ కేసులు చాలా రకాల కేసులు, కొన్ని వేల కేసులు ఉన్నాయి. అయితే ఈమె టైం వచ్చినప్పుడు ఆ విచారణకు వస్తుంది. ఆ ట్రయల్ టైం ఎప్పుడైతే ఇస్తారో వాళ్ళు మళ్ళీ విచారణకు రావాల్సిన సమయం ఉంటుంది, వాళ్ళు వస్తారు. దాని లోపల ఈమె ఎక్కడైతే బయటకు వెళ్తే సాక్ష్యాలను తారుమారు చేస్తారనే ఉద్దేశంతో ఆల్రెడీ ఒక పిటిషన్ వేసి ఉంటారు. ఎవరు? ఈడీ వాళ్ళు, సిబిఐ వాళ్ళు. దాని గురించి ఆమె జైల్లో పెట్టడం తప్ప, అంతేగాని ఆమెకు ఇప్పుడే శిక్ష పడ్డదనేది కాదు. కాబట్టి విచారణ జరుగుతున్నప్పుడు ఆమెను సాక్ష్యాలు తారుమారు చేస్తారు కాబట్టి వాళ్ళని అక్కడ ఉంచడం జరుగుతుంది. కాబట్టి ఈమె మీద ఆల్రెడీ కొన్ని నిందలు, ఆరోపణలు, వాస్తవాలు, సాక్ష్యాలు కూడా సిబిఐ ఈడీ గారు ముందుకు పెట్టారు. కాబట్టి కొన్ని బలంగా ఉన్నాయి కాబట్టి ఆమె మీద విచారణ పూర్తిగా జరుగుతూ ఉంది. కాబట్టి ఇంకా జరిగి ఆమె బయటికి రావడానికి కొంత టైం పడుతుంది. కాబట్టి ఆమె ఏం చేస్తుందంటే ప్రతిసారి బెయిల్కు ప్రయత్నం చేస్తూ ఉంది. కానీ అదే ఆమె నేనేం కోరుకుంటున్నాను, అపీల్ చేస్తున్నానంటే మీరు సిబిఐ ఈడీ కోర్టులతో సహకరించండి. ఎందుకంటే మీరు నిర్దోషి అని చెప్పుకున్నప్పుడు మీరు నిజంగా ఒక అగ్ని పరీక్ష లాంటిది ఒక వ్యవహారం ఉన్నప్పుడు మీరు నిలబడండి. అంతేగాని మీరు బెయిల్ తీసుకొని బయటికి రావడానికి అవసరం ఏముంది? ఎందుకు సాక్ష్యాలు తారుమారు చేయడాన్ని వాళ్ళు ప్రభుత్వం ఎప్పుడైతే కోర్టులు దాన్ని భావిస్తున్నదో అప్పుడు మీరు దాన్ని ఎందుకు అది చేస్తున్నారు? కాబట్టి కోర్టు ఏదైతే చెప్తున్నదో దాన్ని విచారణకు ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉండండి. కాబట్టి దాని గురించి బెయిల్ ఇవ్వట్లేదు. కానీ యాక్చువల్లీ చూస్తే మాత్రం వీళ్ళు ఈ కుటుంబం కూడా మామూలు కాదు.
సాక్ష్యాలను కూడా తారుమారు చేసే నైపుణ్యం వీళ్ళకు ఉన్నది. ఎందుకంటే గతంలో వీళ్ళు ఎన్ని ఎన్ని అవాంఛనాలు చేసి రాష్ట్రాన్ని ఎన్ని విధాలుగా కష్టాలు పెట్టారు. కాబట్టి వీళ్ళే మామూలు కారు కాబట్టి కోర్టు నమ్మి వీళ్ళకి బెయిల్ ఇవ్వట్లేదు. కాబట్టి తప్పకుండా ఇంకా చాలా రోజులు ఆమె మీద విచారణ జరుగుతూ ఉంటుంది. జరిగిన తర్వాత పూర్తిగా ఈమె నేరంలో కూరుకుపోయింది అనేది ప్రజలందరూ కూడా భావిస్తూ ఉన్నారు. ఎందుకంటే ఆ సాక్ష్యాలు అలా కనబడుతున్నాయి. ఎందుకంటే ఆమె గతంలో ఈ రాజకీయ జీవితంలోకి వచ్చే ఒక బ్యూటీ పార్లర్ నడిపించుకునేది ఆమె. వాళ్ళ నాన్నగారు రాజకీయాలకు ముఖ్యమంత్రి కాకముందు ఒక చిన్న బ్యూటీ పార్లర్ సికింద్రాబాద్లో ఎక్కడో నడిపించుకునేది ఆమె. తర్వాత ఈమెకు అకస్మాత్తుగా 9 కార్లు ఎక్కడి నుంచి వచ్చినాయి, ఈమెకు జన్వాడలో ఫామ్ హౌస్ ఎక్కడి నుంచి వచ్చింది, ఈ తర్వాత ఈమెకు ల్యాండ్స్ అన్ని ఎక్కడి నుంచి వచ్చినాయి, తర్వాత బంజారాహిల్స్లో 200 కోట్లు వాల్యూ చేసే ఇల్లు కట్టుకున్నది, ఆ 200 కోట్లు ఎక్కడి నుంచి వచ్చినాయి, ఒక వాచ్ 50 లక్షలకు వాల్యూ చేసే వాచ్లు పెట్టుకుంటున్నాం. అంటే ఈ లగ్జరీ లైఫ్ అంతా డబ్బు ఎక్కడి నుంచి వచ్చింది నీకు? అంటే ఇవన్నీ కూడా మీ మీద వచ్చిన ఆరోపణలన్నీ కూడా నివృత్తి చేసుకోవాలంటే నువ్వు కోర్టు ఏదైతే సిబిఐ ఈడీ కోర్టులు ఏవైతే ఉన్నాయో దాంట్లో విచారణ ఎదుర్కోవాల్సిన అవసరం ఉంది అని నేను భావిస్తాను.
కాకపోతే బీఆర్ఎస్ అభ్యర్థులు కానీ బీఆర్ఎస్ లీడర్స్ కానీ ఏమంటున్నారంటే దీని వెనక రేవంత్ రెడ్డి గారి దగ్గరుండి బీజేపీతో కుమ్మక్కై కవిత గారిని కావాలనే జైల్లో పెట్టారని ఆరోపిస్తున్నారు. దీనికి మీరేమంటారు?
ఇక మాకేం పని లేదు, ఇక మాకు ఇక్కడ పరిపాలన చేసుకోమని ప్రజలు మాకు అధికారం ఇచ్చారు. ఇచ్చినప్పుడు మా పని మేము చేయాల. మీలో వీళ్ళెంబడి పడితే మాకేమొస్తుందండి? అది ఇప్పుడు ప్రభుత్వ ఏజెన్సీలు ఉన్నాయి, ఈడీ ఏజెన్సీలు ఉన్నాయి, సిబిఐ ఏజెన్సీలు ఉన్నాయి, ఇంకా ఇతర ఇతర ఏజెన్సీలు ఉన్నాయి. వాళ్ళ పని వాళ్ళు చేస్తున్నారు, ఎవరి పని వాళ్ళు చేస్తున్నారు. ముఖ్యమంత్రి గారికి రాష్ట్రంలో ఇచ్చిన హామీల మీద చిత్తశుద్ధి ఉంది. హామీలు నెరవేర్చడానికి నిరంతరమైన 16 గంటలు పనిచేస్తూ ఉన్నాడు. కాబట్టి మంత్రివర్గం పనిచేస్తుంది పూర్తిగా. కాబట్టి ఇటువంటి ఆరోపణలు చేయడం అనేది బీజేపీలకు తగదు, నా బీఆర్ఎస్లకు తగదు. కాబట్టి వాళ్ళు వాళ్ళ యొక్క ప్రతిపక్ష ఏదైతే హోదా ఇచ్చిరో ప్రజలు, దాన్ని నిర్వహించడంలో వాళ్ళు చిత్తశుద్ధి చూపించండి. ముఖ్యంగా నేను బీజేపీ ఎంపీలకు చెప్తున్నా, మీరు 8 మంది మీకు ఇవాళ ఎంపీలు ఇచ్చారు తెలంగాణ రాష్ట్రం నుంచి. మీరు పార్లమెంట్లో ఈరోజు మీ వాయిస్ లేదు, మీది మీ ప్రభుత్వం ఉంది అక్కడ. మీ ప్రభుత్వం నుంచి తెలంగాణకు తేవాల్సిన ఖజానా తేకుండా, ప్రజలకు డబ్బులు తేకుండా ఈరోజు మీరు మాట్లాడే నైతిక హక్కు లేదని నేను ఈరోజు విమర్శిస్తా ఉన్నా మిమ్మల్ని. కాబట్టి బీఆర్ఎస్ పాత్ర ఏందండి అలా? బీఆర్ఎస్ గతంలో చేసిన 10 సంవత్సరాల విధ్వంసాన్ని మరి ఈరోజు అన్ని కుంభకోణాలే, ప్రతి దాంట్లో ఇష్యూ ఎత్తితే కుంభకోణమే, ఈ గొర్రెలది ఎత్తినా కుంభకోణమే, ఈ జిఎస్టీ ఎత్తినా కుంభకోణమే, తర్వాత ఇంకా ఈ ఫోన్ ట్యాపింగ్, రకరకాలుగా ఎన్ని సబ్జెక్టులు తీసినా, ఎన్ని విద్యుత్ గురించి, అదేవిధంగా కాళేశ్వరం గురించి, అదేవిధంగా ధరణి విషయంలో అనేక కుంభకోణాలే కదా మీ అన్ని. ప్రతి దాంట్లో కమిషన్లు, ప్రతి దాంట్లో స్కామ్లు.
అరే ఇది రాష్ట్రాన్ని అంతా కుబేలు చేసి అప్పుల పాలు చేసిపోయారు. ఆనాడు మా యొక్క కిరణ్ కుమార్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్న మిగులు రాష్ట్రంగా మిగులు బడ్జెట్గా ఇచ్చిపోయిన ఈ రాష్ట్రాన్ని ఇలా అప్పుల రాష్ట్రంగా చేసింది ఎవరు? ఈ కేసీఆర్ కుటుంబం కాదా? కాబట్టి ఈరోజు వాళ్ళు చేసిన అవినీతులు, అక్రమాలు దానికి సరిపోక, ఇక్కడ చేసిన అవినీతి సరిపోక ఢిల్లీ సారా లిక్కర్ విషయంలో వాళ్ళు పోయి ఇన్వాల్వ్ అయ్యి సౌత్ బ్లాక్ అంతా కూడా వాళ్ళు ఆక్యుపై చేసుకొని ఇలా వేల వందల కోట్ల రూపాయలు సంపాదించుకొని ఇలా రాష్ట్రాన్ని, భారతదేశం ఒక ఖజానాను కొల్లగొట్టే విధంగా ఈరోజు కవిత కుటుంబము వాళ్ళు చేశారు. కాబట్టి వాళ్ళకు విచారణ ఎదుర్కోవాల్సిన అవసరం ఉంది.